ఇది ఈ వారం మా ఇంట్లో చేసుకున్న పూజ. శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం ఇది. నేను చాలా బాగా చేసుకుందామని అనుకున్నా, కానీ నాకు హెల్త్ బాగాలేదన్నమాట. వారం రోజుల నుంచి వైరల్ ఫీవర్, ఇంట్లో అందరికీ వైరల్ ఫీవర్ వచ్చింది. అందుకని నేను సింపుల్గా చేసేసుకున్నా. కాకపోతే మొన్న వారం మంచిగా చేసుకున్న చీర అది కట్టుకొని అమ్మవారికి చాలా బాగా చేసుకున్నా. అది కూడా అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. మహాలక్ష్మి కటాక్షం అందరికీ చేరాలని నేను అనుకుంటున్నా. అందరి ఇళ్ళల్లో ధనం ధాన్యం సమృద్ధిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో ఎవరైతే షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలి అని కోరుకుంటున్నా. షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో కూడా ధనం ధాన్యం సమృద్ధిగా ఉంటుంది, ఆరోగ్యం సమృద్ధిగా ఉంటుంది. అమ్మవారు మీకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ప్రసాదిస్తుంది అమ్మవారు. ఇది నా నోటి మాట, కంపల్సరీ జరుగుతుంది. కాబట్టి మహాలక్ష్మి స్తోత్రం చదువుకుని మంచిగా పూజ చేసుకున్నాను. లాస్ట్లో వీడియో తీసాను అనమాట. శ్రీ సూక్తం అమ్మవారికి అన్నీ చదువుకుని, కనకధార స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం, మహాలక్ష్మి స్తోత్రం అన్నీ చదువుకున్నా. అంటే మొన్న వారం మంచిగా చేసుకున్నా, అందుకనేసి ఇంకా ఏదో చిన్నగా చేసేసుకున్నాను అన్నమాట. తులసి మొక్క దగ్గర పూజ చేసుకున్నా, తులసి పాట పాడుకున్నా. లాస్ట్ అమ్మవారు ఆరోగ్యాన్ని ఇచ్చింది కాబట్టి ఎలాగో చేసుకోవాలని పట్టుబట్టు మరి ఈరోజు చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. మా తులసి మొక్క అంత పెద్దగా అయ్యింది. ఒక మొక్క.